ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు చేపట్టి నుంచి తన మార్క్ రాజకీయ పాలనతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగానే కాకుండా పలు శాఖలకు మంత్రులుగా పనిచేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇలా కీలక శాఖలకు మంత్రిగా ఉన్నారు Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఇక మంత్రిత్వ శాఖల నిర్వహణలోనూ డిప్యూటీ సీఎం తనదైన ముద్ర వేస్తున్నారు. ఇకపోతే వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ఓ కొత్త కార్యక్రమం నిర్వహించాలని పవన్ కళ్యాణ్ గారు ఇటీవలే నిర్ణయించారట. అందుకు తన సొంత నియోజకవర్గమైన పిఠాపురాన్ని వేదికగా ఎంచుకున్నారు Janasena అధినేత పవన్ కళ్యాణ్. వినాయక చవితి పండుగ సమీపిస్తున్న నేపథ్యంలో వచ్చే వినాయక చవితిని అందరూ పర్యావరణ హితంగా జరుపుకోవాలని Deputy CM Pawan Kalyan గారు పిలుపునిచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి మార్క్ రాజకీయ పాలన గురించి తాజాగా రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మాజీ మంత్రి Perni Nani గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి పరిపాలన బాగుంది. మేము ఓడిపోయామంటే అది పవన్ కళ్యాణ్ గారి వల్లే. పవన్ కళ్యాణ్ వారాహితో మా కొంప ముంచాడు అంటున్నారట Perni Nani గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యల పరిష్కారంపై ఉక్కుపాదం మోపినట్లు Janasena శ్రేణులు చెప్పుకుంటూ ఉన్నారు. సమస్యలతో పవన్ దగ్గరకు వెళ్తే సొల్యూషన్ గ్యారంటీ అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారనే చర్చ జోరుగా జరుగుతోంది.